ఈరోజు ఆర్మూర్లో ఉన్న సిద్ధుల గుట్టకి ఇక్కడికి ఎక్కుతున్నాము. ఎంత కూడా చూడండి, వే సూపర్ సూపర్గా ఉంది. మీకు చూపించడం కోసమని ఎంత కూడా వస్తున్నాం. ఇదిగోండి సిద్ధుల గుట్ట వే.
కావున సేమ్ ఇలాంటిది ఎక్కడ ఉంటుందో చెప్పు. కర్ణాటక వెళ్ళేటప్పుడు ఉంటుంది.
Hi friends,
same Rayalagutta అది కూడా. స్వర్గీయ చిరంజీవి చావలా గణేష్.
హాయ్ ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంది సిద్ధుల గుట్ట.
బాగుంది లొకేషన్, బాగుంది లొకేషన్ బాగుంది.
లొకేషన్ చాలా బాగుంది. ఎంత కూడా నిజంగా చాలా వైజాగ్ కైలాసగిరి లాగా చాలా అద్భుతమైన కర్ణాటక.
వైజాగ్ కైలాసగిరి కూడా ఇలాగే ఉంటుంది. కర్ణాటక మహానంది లాగా.
చూడండి, జనాలు చాలా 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 మంది ఉన్నారు. సిద్ధుల గుట్ట.
వీళ్ళు రెడీ వచ్చేస్తున్నారుగా ఇలా మన కారు.
వస్తుంది.
ఫస్ట్ ఇలా వెళ్ళాలి వంగి.
ఇది గుహాలయం.
ఓ నిజమా?
రండి రండి, Om namah shivay రండి.
Om namah shivay.
Om namah shivay.
అమ్మో, ఇందులో ఎలా వెళ్ళాలి స్వామి? ఇదిగోండి, ఇందులోకి ఇదిగో ఇందులోకి వంగి వెళ్ళాలంట.
Om namah shivay.
Om namah shivay,
Om namah shivay.
Om namah shivay,
Om namah shivay.
Om namah shivay.
కూర్చోండి కూర్చోండి రండి, కూర్చొని రావాలి, కూర్చొని రావాలి.
Om namah shivay,
Om namah shivay.
Om namah shivay,
హర హర మహాదేవ వీరభద్ర కాలభైరవ.
Om namah shivay.
Om namah shivay,
Om namah shivay.
Om namah shivay,
శంభో శంకర.
మళ్ళా
Om namah shivay.
Om namah shivay.
చూసారు కదండి, ఇలా ఇందులోంచి దూరి దూరిపోవాలి.
ఓం నమః శివాయ. తల అనుకుని మంచి దండం పెట్టుకుని ఏదంటే అది జరుగుద్ది. Om namah shivay.
Om namah shivay.
Om namah shivay.
చూడండి, కొండ గృహల్లో శివయ్య ఇక్కడ వెలిసాడు. ఇదిగోండి, చుట్టూ కొండలు గుట్టలు అంతా కూడా ఉంది.
నీ ఫోన్ తీయాలి, నీ కొంచెం మంచి ఫోటో వస్తుంది.
ఈ లోపల శివయ్య చూడండి, ఇంత అడ్వెంచర్ అంటే లోపలికి వస్తే ఎంత హ్యాపీ హ్యాపీ ఉంటే ఇంతవరకు ఎవరు కూడా లేరు.
వీడియో ఆన్ చేసేసి ఫోన్ చేసి అందరూ కలిసి ఫోటో లాగా.
చాలా చాలా హ్యాపీగా ఉంది.
హర హర మహాదేవ శంభో శంకర. ఈ సిద్ధి గుట్టలో ఉండేది మహాశివుడు.
ఓం నమః శివాయ,
కొండ గుహల నుంచి రావాలా, ఈయన దర్శనం చేసుకోవడం చాలా అదృష్టం ఉండాలా. హర హర మహాదేవ శంభో శంకర.
Om namah shivay.
Om namah shivay. జన్మ ధన్యం తండ్రి శివోహం.
నిజంగా చాలా చాలా సంతోషంగా ఉంది. శివయ్యని అందరూ కూడా దర్శించుకోండి.
తలకాయ ఆడించుకోండి, ఇష్టమైన కోరిక కోరుకోండి.
అందరూ కూడా ఇక్కడ వచ్చేసి దేవుని కోరికలు కోరుకొని Om namah shivay.
పైన చేశాను.
కింద పెట్టి.
Om namah shivay. హర హర మహాదేవ్ శంభో శంకర.
మహాదేవ శంభో శంకర.
బాబా తొందరగా వెళ్ళు.
Om namah shivay.
Om namah shivay.
నువ్వు ఒకసారి ఏంది అది వచ్చిందండి ఇది?
ఉంది ఉంది, వచ్చింది వచ్చింది.
Om namah shivay.
చూసావా?
Om namah shivay.
Om namah shivay.
శివశడి గారు దండం పెట్టుకోండి. Om namah shivay. హర హర మహాదేవ శంభో శంకర.
ఓ శంకర.
Om namah shivay. Om namah shivay. Om namah shivay. Om namah shivay. పాజంది. Om namah shivay. హర హర మహాదేవ్ శంభో శంకర. తొందరగా వెళ్ళండి. Om namah shivay. రుద్రాయ వీరభద్రాయ. ఓం అమృతేశ్వర సోమనాథ శ్రీశైలమల్లికార్జున మహాకాళేశ్వర ఓంకారేశ్వర వైద్యనాథ భీమశంకర రామలింగేశ్వర నాగలింగేశ్వర కాశీ విశ్వేశ్వర త్రయంబికేశ్వర కేదార్నాథ గంగనాథాయ నమః. ఓం హర హర మహాదేవ్ శంభో శంకర. Om namah shivay. హర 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 మహాదేవ్ శంభో శంకర.
Om namah shivay.
Om namah shivay. కానీ వైబ్రేషన్ రావట్లేదు, తలకాయ పెడతా ఇక్కడ. Om namah shivay. హర హర మహాదేవ్ శంభో శంకర. Om namah shivay. పాదుకొట్ట ఇట్లా వెళ్తుంది గుడి ఇట్లా.
వెళ్ళిపోతాయి.
నేను ఉంటుంది, నేను చేస్తా.
నిజంగా ఈ మార్గం మధ్యలో
నువ్వు పోలేవు, లోపల చాలా
ఇంకా గుహ ఉంది.
ఇంకా ఉందా? Om namah shivay. ఈ సొరంగ మార్గం నుంచి అందరు కూడా ఓం కిందకి వెళ్తున్నారు.
శివాలయం.
ఇదేంటి శివాలయమే?
ఇది మచ్చేంద్ర స్వామి.
మచ్చేంద్ర స్వామి.
ఇది మచ్చేంద్ర స్వామి ఆలయం.
నెక్స్ట్ మెయిన్ దేవాలయం శివాలయంకి వెళ్తాం.
మెయిన్ దేవాలయం శివాలయం ఉంది.
అది ఇంకా గుహలో ఉంది.
ఇంకా ఇంకా గుహలో ఉన్నది.
కొండ గుహ చూడండి.
Om namah shivay. ఇదిగోండి కొండల మధ్యలో నుంచి.
Om namah shivay. వీరభద్రాయ. Om namah shivay.
Om namah shivay.
Om namah shivay. వీరభద్రాయ. ఈ శివాలయం గారి మెయిన్ టెంపుల్. హర హర మహాదేవ్ శంభో శంకర. Om namah shivay.
కొత్త అనుభూతి అండి ఇది.
మహాదేవ్ శంభో శంకర. Om namah shivay.
ఇదిగోండి.
మామూలుగా లోపలికి వస్తే ఆక్సిజన్ అందించలేదు అసలు మామూలుగా.
ఇందులోంచి ఇక్కడ ద్వారం ఉంది. ఈ ద్వారం మధ్యలోంచి మనం వెళ్ళాలి.
కానీ
చాలా చాలా కిందగా పెట్టుకొని.
కార్తీక మాసం వచ్చిందంటే
Om namah shivay. Om namah shivay.
Om namah shivay.
Om namah shivay.
Om namah shivay.
ఎక్కడి నుంచి తీసుకురావాలి, తీసుకొస్తాం.
Om namah shivay.
Om namah shivay. పంతులు గారు వెళ్ళిపోయారు లేరు.
ఇది మెయిన్ దేవాలయం.
లింగం ఉంది.
అసలైన స్వామి.
తమ్ముడు, మనం ఒకసారి వెళ్ళాం కర్ణాటక దగ్గర, గుర్తుందా?
హర హర మహాదేవ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర.
రౌండ్ ట్రైల్ కూడా, రౌండ్ ట్రైల్ కూడా.
అటు నుంచి రావాలి, అటు కొంచెం సందులోంచి తిరిగి రావాలి మనం.
శివోహం.
రౌండ్ ట్రైల్ కూడా.
ఓం నమ శివాయ.
అన్న చొంబు తీసుకొని అట్లా.
ఓం నమః శివాయ. ఇదిగోండి కింద గుట్టలోంచి కిందలోంచి
ఆర్మూరులో నవసిద్ధేశ్వర దేవాలయం,
ఇదిగోండి కింద వంగోని ఇలా రావాలి.
నందీశ్వరుడు, శివలింగం.
ఇలా ఇలా కింద నుంచి రావాలి.
ఓం నమ శివాయ. హర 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 మహాదేవ శంభో శంకర.
ఓం నమ శివాయ, ఓం నమ
ఓం నమ శివాయ.
ఓం నమః
ఇలా
శివాయ,
శివాయ,
కింద
శివోహం.
ఓం నమః శివాయ,
ఓం నమ శివాయ, ఓం నమ
ఓం నమ శివాయ. హర హర మహాదేవ.
ఓం నమః శివాయ,
శివాయ,
ఓం నమ శివాయ.
హర హర మహాదేవ,
ఓం నమ శివాయ,
శివయ్య అక్కడ తిప్పండి.
శంభో శంకర.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ.
చూసారు కదండి, కింద నుంచి ఇలా వచ్చాము.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
మహాదేవ శంభో శంకర.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
ఇక్కడ వినాయక స్వామి కొండలో
ఇటు నుంచా?
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
చూసారు కదండి ఎట్లుంది దారి.
లోపల నుంచి చెంబు తీసుకుని ఒకసారి నీళ్ళు పోయి
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ
ఎక్కడ?
చెంబి
శివాయ,
ఈ నీళ్ళు తీసుకొని
అక్కడి నుంచి పోయి
ఓం నమ శివాయ,
స్వామి పైన అట్లా.
కోరుకో, ఏం కావాలో కోరుకో.
ఓం నమ శివాయ, ఓం నమ
హర హర మహాదేవ్ శంభో
హర హర మహాదేవ
శివాయ,
శంకర.
శంభో శంకర.
ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ,
అన్ని పనులు అయిపోవాలా. శివోహం.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ,
నమ శివాయ.
ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. రండి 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 రండి.
ఓం నమ శివాయ. ఆగు, నేను ఇంక చేయలేదు, ఒక్కొక్కరు వెళ్తున్నాను.
హర హర మహాదేవ శంభో శంకర.
జాగ్రత్త జాగ్రత్త అండి.
సేమ్ ఇదో ఇదో ఇలానే పెట్టు, సేమ్ నేను కనపడేటట్టు పక్కన పట్టుకున్నాను.
సార్ లింక్ ఎక్కడ? ఇదేనా?
అమ్మవారిది అమ్మవారి బయటికి వెళ్ళిపోతాం.
ఇది చూస్తూ పెట్టు.
ఓం నమ శివాయ.
చిన్న చిన్న ముక్కలు కట్ చేయు.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. హర హర మహాదేవ్ శంభో శంకర.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, Om namah shivay.
ఓం నమ శివాయ. శివాయ. శివోహం.
Om namah shivay. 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 Om namah shivay.
రండి.
రండి రండి రండి. హర హర మహాదేవ్ శంభో శంకర.
ఓం నమ శివాయ అంటే స్వామి.
సూపర్.
రండి శివోహం.
ఓం
శివోహం
ఇంకా బొట్టారం పెట్టుకోలేదా?
ఓం నమ
రండి.
Ready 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 ready.
Durgamata గుడి పదండి.
Om namah shivay.
Om namah shivay. Om namah shivay. Om namah shivay. Om namah shivay. Om namah shivay.
Om namah shivay. Om namah shivay. Om namah shivay. నమ శివాయ. నమ శివాయ. చూసారు కదండి, కొండల్లో గుట్టల్లో ఎలా ఒంగోని మీకోసం చూపిస్తున్నాం. రండి, అంతా కూడా పోవటానికి కూడా ఒంగోని ఒంగోని. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర.
హర హర మహాదేవ శంభో శంకర.
ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ.
శివాయ. ఓం నమ శివాయ.
మనం నేరుగా వెళ్ళామంటే దుర్గామాత వారి గుడి వస్తుంది.
ఓం నమ శివాయ.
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 ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ. శంభో శంకర.
ఓం నమ శివాయ.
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 జై దుర్గామాత.
జై దుర్గామాత.
దుర్గా మాతా की దుర్గా మాతా की దుర్గా మాతా की
జై. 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 వామ్మో, ఈ కొండల్లో చూడండి, ఈ కొండల్లో కొండ గృహాల్లోంచి మేము వెళ్తున్నాం. అమ్మవారు ఇక్కడ వచ్చారు.
దేవి కామాక్షి కంచికపురి ప్రత్యోర్మ శింగాళదేవి చాముండి క్రౌంచపట్టినాలంపూరి జోగిలంబ శ్రీశైలే బ్రహ్మాంబిక కొల్హాపూరే మహాలక్ష్మి మహోర్యే ఏకవీరిక ఉజ్జయిని నమ్మాంకాళి పురుషాంతిక దేవి జాలయ వైష్ణవి దేవి గయా మంగళే గౌరిక వారణాసి లక్ష్మి కాశ్మీరే సరస్వతి సరస్వతి యోగినామపి దుర్లభం ఉదయం కాలే సాయంకాల పటే సర్వశత్రు వినాశం సర్వరోగహరం దివ్యం సర్వసంపత్కరం. Om namah shivay.
Om namah shivay.
దుర్గా మాతా की దుర్గా మాతా की దుర్గా మాతా की
జై. జై. జై.
Om namah shivay.
Om namah shivay.
జై దుర్గా మాతా.
జై దుర్గా మాతా.
Om namah shivay. జై దుర్గామాత. అమ్మా తల్లి, జై మాత తల్లి, అమ్మా తల్లి. చూడండి, నిజంగా ఎంత బాగుందంటే కొండ కోనల్లో చాలా చాలా హ్యాపీగా ఉంది. జై దుర్గామాత. నిజంగా చాలా చాలా సంతోషంగా ఉంది. బా ఎంత హాయిగా ఉందంటే ఈ కొండ గృహాల మధ్యలో అమ్మవారు వెలవటం, శివయ్య, నిజంగా చాలా చాలా హ్యాపీగా ఉంది. చూడండి,
బ్లాక్ రాయలు ఉంటుంది, అదేదో మహానది దగ్గరికి వెళ్ళాం.
కాదు, అది బ్రహ్మంగారు కాలజ్ఞానం రాసింది. ఓం నమ శివాయ, ఓం నమ
హర్ హర్ మహాదేవ్ శంభో శంకర.
ఆయన గురువు గారు కాలజ్ఞానం రాసింది సేమ్ ఇంతే ఉంటుంది కదా. వెళ్ళావు నువ్వు? నేను ప్రతి సంవత్సరం వెళ్తాను. బా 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 బా. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఇటువైపు నుంచి దారి ఎక్కడికో వెళ్తుంది.
బయటికి దారి అక్కడ చూసారంటే అక్కడ ఏదో నాకు తెలియదు.
ఎవరైనా ఇచ్చేయండి, వ్లాగ్స్ చేయండి అబ్బా, మాట్లాడుతున్నాను. వ్లాగ్స్ మాట్లాడుతూ ఉంటే
ఇక్కడ కొంచెంసేపు మెడిటేషన్ చేయాలనుకుంటా.
మెడిటేషన్ ఏరియా ఇది.
ఇక్కడ అందరూ కూడా భక్తులందరూ కూడా వచ్చి మెడిటేషన్ చేస్తున్నారు. సిద్ధులు ఇక్కడ తపస్సు చేసేవారంట.
బా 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 బా, నిజంగా సూపర్గా ఉంది కదా. ఎటు నుంచి ఎటు వచ్చామో లోపలికి వెళ్తే మాత్రం చాలా ఆనందంగా ఉంది. అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. నిజంగా నమ్మలేని నిజాల్లాగా లోపలికి ఎలా వచ్చాము, ఎలా వెళ్ళాము, ఎలా వచ్చాము కూడా అసలు నిజంగా సూపర్ సూపర్గా ఉంది. వెరీ హ్యాపీ, చాలా సంతోషం. మామూలుగా సిద్ధుల గుట్ట అనగానే మామూలుగా ఏదో ఉంటుంది అనుకున్నా కానీ లోపల ఇంత హ్యాపీగా ఉంటుంది అనుకోలేదు. చాలా స్వామి ఇక్కడ ఏ స్వామి?
శ్రీరామ జయ రామ శ్రీరామ జై శ్రీరామ్ జై శ్రీరామ్
జై శ్రీరామ్
జై శ్రీరామ్.
శ్రీరామ రామేతి సహస్రనామ తత్తుల్యం రమే మనోరమే రామనాథవరాననే.
ఎంత ప్రశాంతమైన వాతావరణం అంటే చాలా చాలా హ్యాపీగా ఉంది. శ్రీ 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 రామ్ ప్రియదాస్ మహారాజ్, శ్రీ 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 చంద్రబిందు మహారాజ్.
Om namah shivay. శ్రీరామ జయ రామ జయ జయ శ్రీరామ జయ రామ జయ జయ రామ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ రామ.
జై హనుమాన్,
జై శ్రీరామ్ జై శ్రీరామ్
జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్.
లక్ష్మణుడు అందరూ ఉన్నారు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
కాదు తమ్ము, సరే తీర్థం. నేను ఇక్కడ దాకా వచ్చి తీర్థం తీసుకోకుండా అక్కడ తీసుకోలేదు. జై శ్రీరామ్.
బొట్టు పెట్టుకున్నారా? ఈ బొట్టు.
శ్రీ శ్రీ చైతన్య మహారాజ్ మాజీ సిద్ధులగుట్ట ఏకశిలా స్తంభం ఉన్న ఆంజనేయ స్వామి. నిజంగా ఈరోజు చాలా చాలా సంతోషంగా ఉంది. ఓ నైస్ నైస్.
ఆంజనేయ స్వామి.
చూసారు కదండి, సిద్ధులగుట్ట దర్శనం బాగా జరిగిందని అనుకుంటున్నాను. చాలా చాలా హ్యాపీగా జరిగింది. అందరూ హ్యాపీ కదా. ఒక్కసారి ఇది నచ్చితే అందరూ షేర్ చేయండి. ఎందుకంటే మీకోసం అని చెప్పేసి ఇంత దూరం వచ్చేసి ఇక్కడ వీడియో తీయడం జరిగింది. అందరూ కూడా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you, thank you very much. ఒకసారి ఓం నమ శివాయ, జై హనుమాన్, జై జై Hanuman. Thank you, thank you very much. Bye bye.